వెంకటాచలం మండలం చెముడుగుంటకు చెందిన మేకల విజయలక్ష్మి గంగవరపు రాజేశ్వర్ల హత్య కేసు మిస్టరీ వీడింది. పోలీసుల కథనం ప్రకారం కూరగాయల నిర్వాహకుడు వెంకటాచలం మండలం కందలపాడుకు చెందిన కపిరి గిరీష్ ఈ ఘాతకానికి పాల్పడినట్లు తెలిసింది.
కూరగాయల కొనుగోలుకు వెళ్లిన వృద్ధురాళ్లతో గదిలో మంచివి ఉన్నాయి, తెచ్చుకోండి అని చెప్పగా వారు లోపలికి వెళ్లారు. వెనకనే వెళ్లిన గిరీష్ మొదట రోకలి బండతో వారి తలపై మోదాడు. కింద పడిపోయిన అనంతరం వృద్ధుల గొంతులను విచక్షణారహితంగా కోసి హత్య చేశాడు. దుకాణం మూసివేసి మృతదేహాలను ఆటోలో వేసుకుని నెల్లూరు పొదలకూరు మార్గం నుంచి నరసింహ కొండ వద్దకు వెళ్లే మార్గంలో అడవిలోకి తీసుకెళ్లాడు. అక్కడ పెట్రోల్ పోసి తగలబెట్టాడు. అనంతరం ఆటోను ముత్తుకూరులోని అక్క ఇంటి వద్ద పెట్టి అతడి సోదరుడికి ఆ విషయం ఫోన్ చేసి అందుబాటులో లేకుండా పోయాడు. వెంకటాచలం సిఐ అంకమ్మరావు ఆధ్వర్యంలో సాంకేతికత ఆధారంగా నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. విచారణలో భాగంగా మృతదేహాలు ఉన్న ప్రాంతానికి వెళ్లిన వారు అక్కడ దృశ్యాలను చూసి విస్తుపోయారు. ఒక మృతదేహం పూర్తిగా కాలి బూడిదిగా మారగా మరొక మృతదేహం దాని కాళ్లు మాత్రం కొంత దూరంలో ఉన్నాయి.
Good evening. 12వ తారీఖున సుమారుగా 4:49 అంటే సుమారు 5 గంటల ప్రాంతంలో ఇద్దరు మహిళలు, ఒకళ్ళకి 64 సంవత్సరాలు, ఒకళ్ళు 70 సంవత్సరాలు. వీళ్ళిద్దరూ ఒక వెంకటాచల సత్రం పోలీస్ లిమిట్స్లో ఉన్నటువంటి హైవేకి ఆనుకున్నటువంటి ఒక కూరగాయల అంగడికి కూరగాయలు కొనడానికి వెళ్తారు. వీళ్ళు వెళ్ళిన తర్వాత ఈ ముద్దాయి అక్కడ ఉంటాడు. వీళ్ళు ముద్దాయికి పరిచయమే ముందు నుంచి, అంటే ఆ రెగ్యులర్గా అక్కడ ఆ షాప్లో కూరగాయలు కొంటూ ఉంటారు. మామూలుగా అయితే ఆ కూరగాయల అంగడిని వాళ్ళ అన్న మెయింటైన్ చేస్తూ ఉంటాడు. బట్ ఆయన వేరే పని నిమిత్తం తమ్ముడిని మెయింటైన్ చేయమని చెప్తాడు కూరగాయల షాప్ని. వీళ్ళు అక్కడికి వెళ్ళటం, వాళ్ళ ఒంటిపైన ఒకళ్ళకి 9 సవర్లు బంగారు ఉంటుంది, ఇంకొకరికి బంగారం లాంటి ఆభరణాలే ఉంటాయి, గిల్ట్. అయితే ఇతనికి ఏమి ఒక దురాలోచన ఏమి కలుగుతుందంటే, వీళ్ళపైన ఉన్న బంగారు ఏజ్ పీపుల్ అనుకొని దాన్ని చోరీ చేయాలనే ఉద్దేశంతో ఫస్ట్ ఒక ఆమెకు చెప్తాడు. వాళ్ళు టమాటాలు అడుగుతారు. ఇంటి వెనకలే ఒక ఇల్లు ఉంటుంది, అంటే షాప్ వెనకలే ఒక ఇల్లు ఉంటుంది. ఆ ఇంట్లో టమాటాలు ఉన్నాయి, చాలా తాజాగా ఉన్నాయి, అక్కడికి వెళ్ళి తీసుకోండి అంటాడు. ఒక ఆమె లోపలికి ఎంటర్ అవుతుంది. వెళ్ళినప్పుడు వీళ్ళతో ఆమెతో పాటు వీడు కూడా లోపలికి వెళ్తాడు. కట్ట తీసుకుని ఆమె తలపైన కొడతాడు, ఆమె చనిపోయింది. తర్వాత కొద్దిసేపటికి ఇంకొక ఆమె కూడా లోపలికి వస్తుంది. ఆమెను అదే మాదిరిగా ఒక నైఫ్ తీసుకొని, అక్కడే ఉన్నటువంటి ఒక నైఫ్ తీసుకొని గొంతు కోసం ఆమెను కూడా చంపేస్తాడు. ఈ బంగారు తీసుకుంటాడు, ఒక చైను ఒక ఉంగరం తీసుకుని జేబులో వేసుకుంటాడు. తర్వాత ఇతను మామూలుగా జీవనభృతి ఏంటంటే ఒక ఆటో నడిపే వ్యక్తి. ఈ షాప్కి ఆ వెనకలో ఉన్నటువంటి ఇంటికి మధ్యలో ఒక స్పేస్ ఉంటుంది, అక్కడికి ఆటో తీసుకెళ్ళటం, వీళ్ళిద్దరిని మూట కట్టడం, వేరే వేరే మూటలు కట్టుకోవడం, దాంట్లో తీసుకొని మనకి ఆ ఎదురుగా ఉన్నట్టు ఆ షాప్కి ఎదురుగా రోడ్డుకి అటువైపు నేషనల్ హైవేకి అటువైపు ఉన్నటువంటి పెట్రోల్ బంక్కి వెళ్ళి అక్కడ ఒక పెట్రోల్ తీసుకోవటం, ఈ రెండు మృతదేహాలు పెట్రోల్తో పాటు తీసుకొని వచ్చి దొంతాలి దగ్గర ఉన్నటువంటి ఫారెస్ట్ ఏరియాలో వీళ్ళని కాల్చేయటం జరిగింది. ఇది జరిగింది 12వ తారీఖు సుమారు 5 గంటల ప్రాంతంలో. తర్వాత ఎవరైతే ఈ మహిళలు ఉన్నారో ఒకరికి 67 సంవత్సరాలు, ఒకరికి 70 సంవత్సరాలు. వీళ్ళు బాగా తీవ్రంగా గాలించడం, వీళ్ళ కోసం ఎక్కడికి వెళ్ళినా తెలుసుకోలేకపోవడం, సుమారు రాత్రి 11:30 12 గంటల ప్రాంతంలో పోలీస్ స్టేషన్కి వస్తారు. పోలీస్ స్టేషన్లో ఇదంతా తెలియదు ఎవరికి. పోలీస్ స్టేషన్లో we registered a case around 12 o'clock in the night. అంటే మిస్సింగ్ కేసు ఒకటి కట్టడం. తర్వాత విచారిస్తే మళ్ళీ వీళ్ళు వెళ్ళిన తర్వాత ఇదంతా విచారిస్తే మనకు వీళ్ళు కూరగాయలకి వెళ్ళిన షాప్ అంటారు. ఇన్వెస్టిగేషన్లో we were able to catch him. ఎవరైతే ఈ ముద్దాయి ఉన్నాడో అతన్ని మనం ఆటోలో పట్టుకోవడం జరిగింది. ఆటోలో రక్తం మరకలు అట్లే ఉన్నాయి. అతను అడిగితే మనం ఎక్కడ కాల్చాడో అక్కడ తీసుకెళ్తాడు. ఆ స్పాట్కి వెళ్తే మనకి ఒక మృతదేహం పూర్తిగా కాలిపోయి ఉంది, ఒకరు హాఫ్ కాలిపోయి ఉన్నారు. దానిపైన DNA test పంపించడం జరుగుతుంది. ఇతని పొజిషన్లో నుంచి ఒక చైను, ఒక ఉంగరం సీజ్ చేయడం జరిగింది, రెండు ఈ గాజులు. తర్వాత ఎక్కడైతే శవం కాల్చినాడో అక్కడ కూడా మనం కొన్ని బ్యాంగిల్స్ సీజ్ చేయడం జరిగింది. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని తీసుకురావటం వాళ్ళు కూడా గుర్తించడం జరిగింది. ఈ ముద్దాయికి ఇతనికి ఆన్లైన్ గేమింగ్ అలవాటు ఉంది. ఇతనికి ఒక లివ్ ఇన్ రిలేషన్షిప్, గుంటూరు జిల్లాలో ఒక మహిళతో లివ్ ఇన్ రిలేషన్షిప్ ఉంది. ప్రస్తుతానికి ప్రాథమికంగా మనకు తెలిసింది ఏంటంటే ఇతను అప్పుల పాలైపోయి ఒక 3-4 లక్షల అప్పుల్లో ఉన్నాడని ఈ గేమింగ్ ఆడటం వల్ల, దానిపైన ఆ అప్పులు తీర్చడానికి చేసినానని చెప్పి ఏదైతే ఇతను చెప్తున్నాడో దానిపైన కూడా విచారణ జరుగుతూ ఉంది. దీనికి నెల్లూరు రూరల్ డిఎస్పి వీరాంజనేయ రెడ్డి గారు, అంకంరావు ఇన్స్పెక్టర్ వెంకటాచల సత్రం, అలాగే వాళ్ళ టీం అందరూ కూడా జరిగిన 2 డేస్ లోపల దీన్ని డిటెక్ట్ చేయడం జరిగింది. వీళ్ళందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరపున అభినందనలు. Anything from your side?